Subhash Patri గారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే పిఎంసి ప్రేక్షకులకు నా నమస్కారాలు. అలాగే నా పేరు దేవరపల్లి బ్రహ్మర్షి దేవరపల్లి గోపాలరెడ్డి, మాది ధర్మవరం. భగవద్గీత కార్యక్రమంలో ఆహారాలను గురించి తెలుసుకుంటున్నాం. గత ఎపిసోడ్లో ఆ ఆహారాల గురించి తెలుసుకున్నాం. అంటే సత్వగుణంలో ఉంటే ఏ ఆహారం ఇష్టమవుతుంది, రజోగుణంలో ఉంటే ఏ ఆహారం పైన మక్కువ ఉంటుంది, అదే తమో గుణంలో ఉంటే ఏ ఆహారం మక్కువ ఉంటుందో విషయాల గురించి తెలుసుకుంటున్నాం. ఆ విషయాలను మనము ఒక్కొక్కటిగా గత ఎపిసోడ్లో సత్వగుణం ఏ వృద్ధిలో ఉన్నప్పుడు ఏ ఆహారం పైన వాడికి మక్కువ కలుగుతుంది, తర్వాత ఏ తిండి తింటే ఏ తిండి తినాలనిపిస్తుంది, తర్వాత ఏ తిండి తింటే ఏ గుణం వృద్ధి చెందుతుంది అనేది కూడా తెలుసుకుంటూ వచ్చాం. ఆహారాన్ని బట్టే గుణము ఏర్పడుతుంది అంటారు. గుణాన్ని బట్టి కూడా ఏ గుణం వృద్ధిలో ఉంటే దానికి సంబంధించిన ఆహారం పైన మక్కువ ఉంటుంది అని చెప్పుకుంటూ వచ్చాం. ఇప్పుడు సత్వగుణాన్ని గురించి చెప్పుకున్నాం. అదేవిధంగా రజోగుణాన్ని గురించి కూడా చెప్పుకుంటున్నాం. చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఆ ఎపిసోడ్లో ముగించాం. ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ మొదలు పెడదాం. కట్వామ్లా లవణాతీష్ణ తీష్ణ రుచ్చ విదాహిన ఆహార రాజశ్రేష్ఠ దుఃఖశోకామయప్రద అంటాడు. ఉప్పు, పులుపు, కారము, చేదు, వగరు రజోగుణము గల వారికి ఇష్టములైన కడుపు మండించినవి, దాహం పుట్టించినవి ఆహారములు రజోగుణము గల వారికి ఇష్టములయ్యుండును అని చెప్తున్నాడు ఇక్కడ భగవానుడు. ఉప్పు, పులుపు, కారము, చేదు, వగరు, అతివేడిగను కడుపు మండించినవి, దాహం పుట్టించినవి ఆహారములు రజోగుణము గల వారికి ఇష్టములయ్యుండును. కాబట్టి ఆటోమేటిక్గా ఆ గుణాలు ఎప్పుడైతే వృద్ధిలో ఉంటాయో ఆహారం పైన మక్కువ కూడా ఉంటుంది. ఇది ఎరిగినాడనుకో దీని గురించి. అందుకే ప్రకృతి గుణముల కంటే కర్మలనర్చుకర్త వేరొకడు లేడని ఎరిగి గుణములకు అతీతుడుగా ఆత్మను తెలుసుకున్నచో అటివాడు నా భావమును పొందుచున్నాడు అంటాడు భగవద్గీతలో. కాబట్టి ఎప్పుడైతే ఆ గుణాలను గురించి తెలుసుకున్నాడో, ఆ గుణాల పట్ల అవగాహన వచ్చిందో, దాన్ని ఎలా కావాలంటే అలా గుణాన్ని వృద్ధి చేసుకోవచ్చు. అయితే అది సంస్కారం బలంగా ఉంటుంది కాబట్టి అంత వెంటనే మారకపోయినా మెల్లిగా గుణము మారిపోతుంది. దాన్ని అర్థం చేసుకొని ఆ గుణాలే ఆ గుణ విషయాలు ప్రవర్తిస్తున్నాయి కానీ గుణాతీతుడైనటువంటి నాకు సంబంధం లేదు, నేను ఆత్మను అని జ్ఞానం కలగాలంటే ఫస్ట్ గుణాన్ని ఎవడైనా ఒక విద్య నేర్పేటటువంటి వాడు పులికి కానీ ఏదైనా ఒక విద్య నేర్పేటటువంటి వాడు ఫస్ట్ ఆహారాన్ని ఆఫ్ చేస్తాడంట. అదేవిధంగా మన శరీరము, మన మనస్సు ఇవి కూడా మనకు అనుకూలంగా ఉండాలంటే దానికి సంబంధించిన తిండి పెట్టి దాన్ని మృదుత్వంలోకి తెచ్చుకోవాలి. అవి కఠినంగా ఉండేదాన్ని వంచడం చాలా కష్టం, మృదువుగా ఉండేదాన్ని వంచడం సులభం. కాబట్టి మృదువు చేయాలి దాన్ని ఫస్ట్. ఆ మృదుత్వం రావాలంటే దానికి సంబంధించిన మనస్సును మృదువుగా చేసుకోవాలా, బుద్ధిని మృదువుగా చేసుకోవాలా, శరీరాన్ని కూడా మృదువుగా చేస్తే మనం ఎలా కావాలంటే అలా మనకు దాన్ని అనువుగా మార్చుకోవచ్చు. అలా మార్చుకోవాలంటే కూడా ఆ గుణాలను సత్వగుణంకు తీసుకొస్తే చాలా సులభంగా ఏ విద్య నేర్చుకోవడానికైనా సులభంగా ఉంటుంది. ఇక్కడ మనం బ్రహ్మ విద్యకు, ఈ మానవ జన్మ బ్రహ్మ విద్యకు అర్హమైంది కాబట్టి ఆ బ్రహ్మ విద్య రావాలంటే సత్వగుణమే మనకు అనువైన గుణం. కాబట్టి ఆ సత్వగుణాన్ని వృద్ధి చేసుకోవాలంటే ఏ తిండి తింటే ఆ సత్వగుణం వృద్ధి అవుతుందో దాన్ని తెలుసుకొని, ఏ తిండి తింటే రజోగుణం వృద్ధంగా ఉంటుందో, ఏ తిండి తింటే తమో గుణం లేక పడతామో మనకు అర్థమైతే మనం దానికి సంబంధించిన తిండి తింటూ ఆ గుణాన్ని మార్చుకుంటూ మెల్లిగా ఆ యొక్క ఆత్మ ప్రయాణంలో సులభంగా ప్రయాణించి ఆ యొక్క ఆత్మ ఏదైతే మన లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని చేరేకి సులభం అవుతుంది. కాబట్టి మనం దానికి అనుగుణంగా మార్చుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఆహారస్తపి సర్వస్య త్రివిధో భవతి ప్రియ యజ్ఞస్తపస్తథా దానం తేషాం భేదమిం శృణు అంటాడు. అంటే ప్రతి మనిషికి మూడు రకాలైన ఆహారాల పైన ఆయా మనస్సుల యొక్క గుణాన్ని బట్టి ఆయా ఆహారాలపైన మక్కువ ఉంటుంది. కాబట్టి అదేవిధంగా యజ్ఞాలపైన కానీ, తపస్సులపైన కానీ, దానాలపైన కానీ అన్ని విధాల ఈ మూడు కలుస్తాయి. యజ్ఞస్తత తపస్తతో దానాం తేషాం భేదమిం శృణు అంటాడు. యజ్ఞాలు, తపస్సులు, దానాలు, తర్వాత తిండి అన్ని రకాల్లో కూడా ఈ మూడు రకాలుగా ఉంటాయి. కాబట్టి మనం దీని గురించి పూర్తిగా వివరంగా తెలుసుకుందాం అర్జున, వివరిస్తాను అని చెప్పి వివరిస్తున్నాడు భగవానుడు ఇక్కడ. కాబట్టి ఈ గుణాలు మార్చుకోవాలంటే అలా ఒక్కొక్కటిగా దాన్ని మనం అర్థం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. తిండి పైన వాడికి మమకారం ఉంటుంది, దానిపైన మక్కువ ఉంటుంది. కాబట్టి ఆయా తిండి ఏ తిండి తింటే ఏమొస్తుంది అని ఇక్కడ పూర్తిగా తెలుసుకుంటే కానీ మనకు అర్థం కాదు. అందుకే ఇటు ఉప్పు, పులుపు, కారము, చేదు, ఒగరు, అతివేడిగను దాహం పుట్టించినవి, కడుపు మండించినవి ఆహారములు రజోగుణము గల వారికి ఇష్టంలో ఉండి ఈ ఆహారాలన్నీ రజోగుణము వాళ్ళకి ఇష్టము ఉంటుంది. ఆ ఇష్టం తెలిస్తే ఓహో నేను రజోగుణంలో ఉన్నాను, నేను సత్వగుణం కావాలంటే ఆ తిండిని మార్చితే నేను సత్వగుణం లేకపోతానని ఈ తిండి బదులు ఆ తిండి మార్చుకున్నామనుకో ఆటోమేటిక్గా సత్వగుణం లేక వెళ్ళేకి సులభం అవుతుంది. లేదు తెలియదు అనుకో ఈ తిండే తింటుంటాం, ఈ యొక్క గుణంలోనే తిరుగుతూ ఉంటాము. కాబట్టి ఈ గుణాల గురించి పూర్తిగా ఏ ఆహారము ఏ గుణంలో ఏ గుణం ఉండేవానికి ఏ ఆహారము ఉంటుందో, ఏ గుణం ఉంటే ఏ ఆహారం పైన మక్కువ ఉంటుందో, ఏ ఆహారం తింటే ఏ గుణం వృద్ధి చెందుతుందో మనకు పూర్తిగా అర్థమైతే మనం దానికి అనుగుణంగా మనల్ని మనం మార్చుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి భగవానుడు దీన్ని స్పష్టంగా చెప్తూ వస్తున్నాడు.
తర్వాత తమోగుణం. యాతయామం గతరసం పూతి పరిష్టం చేత్ ఉచ్చిష్టమపి చామేద్యం భోజనం తామసప్రియం. వండిన పిమ్మట ఒక జాము దాటినదియు, రసము పోయినదియు, దుర్గంధ పూరితమైనదియు, పారవేయుటకు సిద్ధముగానున్నదియు, నైవేద్యమునకు పనికిరానిది ఒక ఆహారము తమో గుణం గల వారికి ఇష్టములయ్యుండును. ఈ తమో గుణం ఉండే వాళ్ళకి ఏవి ఇష్టం ఉంటాయి? ఈ మూడు ఉంటాయి ఇష్టం. వండిన పిమ్మట ఒక దాము దాటినది, సద్దన్నం అంటే వాడికి చాలా ఇష్టం. కనీసం అంటే అది పూర్తిగా 3 గంటలు 4 గంటలు దాటితేనే వానికి రుచి వస్తుంది. ఆ ఫ్రెష్గా ఉండేదానిపైన వానికి తినేకి అంత ఇష్టం తక్కువ ఉంటుంది. అట్లా ఉండే వాళ్ళు కూడా ఉంటారా అని అనుకోవచ్చు, ఖచ్చితంగా ఉంటారు. వండిన పిమ్మట ఒక జాము దాటినదియు, రసము పోయినదియు శక్తిహీనమవుతుంది. అంటే ఆహారం వండిన తర్వాత ఎంత లేట్ అవుతా ఉంటుందో అంత శక్తిహీనం అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఆ శక్తిహీనమయ్యేంత శక్తిహీనమైనటువంటి ఆహారం తినడానికే వాడు ఇష్టపడతాడు. ఆ తమోగునికి శక్తిహీనమైన ఆహారమే చాలా ఇష్టం. రసము పోయినది, దుర్గంధపూరితమైనది, పాసాసన వస్తూ ఉంటుంది. పాసాసన వస్తే ఆ వాసనే వానికి మహా అద్భుతమైనటువంటి రుచిగా కనపడుతుంది. దుర్గంధపూరితమైనది, దుర్గంధపూరితమైనది ఎవరికైనా ఇష్టం ఉంటుంది ఆ తిండి అనుకోవచ్చు. కళ్ళు సారా ఇవి పరమ విపరీతమైనటువంటి చెడు స్మెల్ వస్తుంటాయి. ఆ దాన్ని అంటే వాడు అంత అద్భుతంగా తీసుకుంటాడు. ఎందుకంటే తమోగుణంలో ఉండేవానికి ఆ తిండి పైన మక్కువ ఎక్కువ. ఆ కళ్ళు సారాయి, ఆ మాంసము, ఒక్కొక్కరు మాంసం తెచ్చుకొని 2 దినాలు, 3 దినాలు, 4 దినాలు కూడా తింటారు. ఎందుకంటే ఆ కుళ్ళిపోయిన ఆహారమే వాడికి ఆ దుర్గంధపూరిత పైన ఆ స్మెల్ వస్తుంది, స్మెల్ పెరుగుతూ ఉంటుంది. ఆ స్మెల్లే వాడికి మహా ఇంపితంగా ఉంటుంది, వానికి మహా ఇష్టంగా ఉంటుంది. కాబట్టి అలా వాడు దాన్ని స్వీకరిస్తాడు. దుర్గంధపూరితమైనది, పారవేయుటకు సిద్ధముగానున్నది. పాసిపోయింటే పారేయుడు, తింటాడు, దాంట్లోనే వానికి సంతోషము సుఖము కనపడుతుంది. అలా పారవేయుటికి సిద్ధంగా ఉన్న నైవేద్యమునకు పనికిరానిది. భగవంతునికి నివేదన చేయాలంటే ఫ్రెష్గా ఉండాలి. అటువంటి భగవంతునికి నివేదనం చేయగలిగినటువంటి ఆహారం వాడు తినడు. ఎప్పుడు సద్ది ఏందో ఉడికి తినడు, సద్దిది బోనిడు అంటారు పెద్దలు. ఉడుకు తినడు, సద్దిది ఇడిచిపెట్టడు. ఇలా ఉంటుంది వాని పరిస్థితి. ఇలాంటి వాళ్ళు తమో గుణంలో పూర్తిగా వృద్ధిలో ఉండేటటువంటి వాళ్ళు అర్జున అని చెప్పి, తర్వాత దానంలో కూడా 3 రకాలైన మనుషులు ఉంటారు. దాతవ్యమితి యద్దానం దీయతే నుపకారిణే దేశకాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం. సాత్విక దానము, రాజస దానము, తామస దానము అని 3 విధాలుగా చెప్తారు. ఈడ కూడా దానాల్లో కూడా ఈ దానము చేయుట నా కర్తవ్యము అనే భావంతో తగిన ప్రదేశముల ఎందును, దుర్భిక్షాది కాలముల ఎందును, ఆకలి దప్పులతో బాధపడవారు, అంగవైకల్యం గలవారు, రోగులు మొదలగు వారికిని, బ్రాహ్మణులు పండితులు, వానప్రస్థులు, బ్రహ్మచారులు మొదలగు పాత్రులైన వారికి ప్రత్యుపకారమును ఆశింపక నిస్వార్థ భావంతో చేయబడు దానము సాత్విక దానమనబడును. ఇన్ని క్వాలిటీస్ చెప్పాడు. సాత్విక దానం ఏమంటాడు? ఈ దానము చేయుట నా కర్తవ్యము అనే భావంతో, ఏదో పుణ్యం వస్తుందని చేయడు. నా కర్తవ్యము, నా దగ్గర నాకు భగవంతుడు సంపదనిచ్చాడు, నాకు ఇచ్చిన సంపదను నా ఒక్కని సొత్తే కాదు, నా దగ్గరికి పంపించి నా ద్వారా 10 మందికి సహాయపడడానికి నాకు ఈ ధనాన్ని ఇచ్చాడు, ఈ సంపదనిచ్చాడు అని వాడు ఎప్పుడు కర్తవ్యం, నా కర్తవ్యం అది వచ్చింది, పనిచేసా, దాని ద్వారా వచ్చింది, వచ్చిన దాన్ని 10 మందికి పంచితే అది దైవ ప్రసాదం అవుతుంది. ఆ ప్రసాద బుద్ధితో అందరికీ పంచుతూ పోతాడు. సాత్విక దానం అంటే అది. వాడు దానం చేస్తాడు. అయితే కొంతమంది రాజస దానం చేస్తారు, అది వేరు. ఇది సాత్విక దానం గురించి చెప్తున్నాడు. తర్వాత రాజస దానం గురించి చెప్తాడు. తర్వాత తామస దానం ఎలా ఉంటుందో చెప్తాడు ఇక్కడ భగవానుడు. సాత్విక దానం అంటే ఈ దానము చేయుట నాకు కర్తవ్యము అనే భావంతో తగిన ప్రదేశంలో ఎందును, ఈ దానము చేయుట నా కర్తవ్యం అనే భావంతో తగిన ప్రదేశంలో ఎందును, దుర్భిక్షాది కాలముల ఎందును, ఆకలి తప్పులచే బాధపడవారు, అంగవైకల్యము గలవారు, రోగులు మొదలగు వారికి బ్రాహ్మణులు, పండితులు, బ్రహ్మచారులు, వానప్రస్థులు మొదలగు పాత్రులైన వారికి, పాత్ర ఉండాలి వాడికి, అర్హత ఉండాల తీసుకునేకి, పాత్రులైన వారికి ప్రత్యుపకారం ఆశింపక నిస్వార్థ భావముతో చేయబడు దానము సాత్విక దానమడబడును. స్వార్థం, ఏ స్వార్థము లేదు అక్కడ. ఎవడు అర్హుడో మన దగ్గరికి వచ్చిన సొమ్మును వాడికి అందజేయడము, వాడికి అర్హతను బట్టి అని ఇక్కడ ఎన్ని క్వాలిటీస్ చెప్పాడు. దానము చేయుట నా కర్తవ్యము అనే భావంతో తగిన ప్రదేశంలో ఎందును, ఎక్కడ పడితే ఆడ చేసేకూడదు, ఆ ప్రదేశాన్ని బట్టి, ఆ చేసేదాన్ని బట్టే దానికి గొప్ప ఫలితం ఉంటుంది. తగిన ప్రదేశంలో ఎందును, దుర్భిక్షాది కాలంలో ఎందును, కరువు కాటకాలు సంభవించిన ప్రదేశంలో ఆకలి దప్పులతో ఉండరు, ఆకలి దప్పులతో బాధపడేవారు, అంగవైకల్యం గారు, కుంటోళ్ళు గుడ్డోళ్ళు వాళ్ళు సంపాదించుకోలేరు, అటువంటి వాళ్ళకి ఇచ్చే దానం. అంగవైకల్యం గారు, అంగవైకల్యం గలవారు, రోగులు మొదలగు వారికి బ్రాహ్మణులు, పండితులు, బ్రహ్మచారులు, వానప్రస్థులు మొదలగు పాత్రులైన వారికి ఇచ్చు దానము సాత్విక దానమనబడు. నిస్వార్థ భావంతో ప్రత్యుపకారం ఆశింపక నిస్వార్థ భావంతో ఇచ్చు దానము సాత్విక దానమనబడును. ఇన్ని క్వాలిటీస్ చెప్తాడు ఆయన భగవానుడు. ఇన్ని క్వాలిటీస్తో దానం చేయాలి. ఎవడికి పడితే వాడికి ఇచ్చినామనుకో అది అపాత్ర దానం అవుతుంది. పాత్ర అనేది ఎట్లా ఉంటుందో ఆ సత్వగుణం కలిగినటువంటి వానికి పాత్రాపాత్ర విశిష్టన ఉంటుంది. వాడు పాత్రను ఎన్నుకొనే దానం చేస్తాడు. కాబట్టి ఈ ఏవేవి ఇవి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ దానము చేయుట నా కర్తవ్యమనే భావంతో తగిన ప్రదేశముల ఎందును, దుర్భిక్షాది కాలముల ఎందును, ఆకలి దప్పులచే బాధపడువారు, అంగవైకల్యం గలవారు, రోగులు మొదలగు వారికిని బ్రాహ్మణులు, పండితులు, వానప్రస్థులు, బ్రహ్మచారులు మొదలగు పాత్రులైన వారికి ప్రత్యుపకారమును ఆశింపక నిస్వార్థ భావముచే చేయబడు దానము సాత్విక దానమనబడును. ఇన్ని క్వాలిటీస్ చెప్తాడు. ఈ క్వాలిటీస్ అన్నీ గుర్తించి వాడికి అర్హత ఉన్నటువంటి వానికి మాత్రమే దానం చేస్తే అది సాత్విక దానము అంటారు. ఆ సాత్విక దానం వల్ల అపారమైన జ్ఞానం వృద్ధి చెందుతుంది, వాడి అంతఃకరణం అపారమైన శుద్ధి చెందుతుంది. ఎవడికి పడితే వాడికి చేసినావు అనుకో, ఆ దానం కూడా నీకు వికటించి నీకు పుణ్యాన్ని తెచ్చే బదులు పాపం కూడా తెచ్చేకి అవకాశము ఉంటుంది. కాబట్టి దీని పట్ల చాలా జాగ్రత్తగా తీసుకోమంటాడు భగవానుడు. కర్తవ్యత దృష్టి, ఇక్కడ నిస్వార్థ భావం, ఈ రెండు చాలా హైలైట్లో తీసుకోవాల్సి వస్తుంది. స్వార్థం ఉండకూడదు, పని కర్తవ్యత దృష్టి అంటే తను చేయాల్సిన పనిలో ఏమాత్రము లోపం రాకూడదు. దాంట్లో లాభం వస్తుందని ఎక్కువ శ్రద్ధ చూపించడం కానీ లాభం నష్టం వస్తుందని కాదు, అవతలోడికి ఎంత ఉపయోగపడుతుంది అనే దాన్ని బట్టే నువ్వు శ్రద్ధ చూపించాలా. కాబట్టి నీ శ్రద్ధ లోపం ఏమాత్రం ఉండకూడదు. కర్తవ్యత దృష్టితో కర్మ చేయాల. అది కూడా తగిన ప్రదేశంలో ఎందును, దుర్భిక్షాది కాలంలో ఎందును, ఆకలి దెప్పులు చే బాధపడవారు, ఆకలి ఉన్నోనికైనా పెట్టాలా. ఆకలి లేని వాళ్ళకి మనం బంకపై బంకపై అన్నం పెడతా అంటాం. మన ఫంక్షన్లు చేస్తే ఎంతెంత వేస్ట్ చేస్తామంటే అంతంత వేస్ట్ చేస్తాం. వాళ్ళకి ఆకలి లేదు, 10 రకాలు వడ్డిస్తాం, వాళ్ళు తింటారా? తినలేరు, తీసుకుపోయి పారేస్తారు. అది అపాత్రదానం. వాడికి ఆకలి ఉన్నోడైతే వాడు తృప్తిగా తింటాడు, దీవించిపోతాడు. వీడు తిని శపించిపోతాడు. వీళ్ళకు వాళ్ళకు డిఫరెంట్ ఉండేది అది. వీడికి లెక్క చేస్తే వీడు ఇన్ని రకాలు పెట్టినా అన్ని రకాలు, ఎందుకంటే అన్ని రకాలు చూసేదానికి ఈయనకి మొహం ఒత్తుతుంది, ఈయనకి తృప్తి కలగదు. తృప్తి కలక్క వాడు ఆ మాట మాట్లాడిపోతాడు. వాడి దీవెనలు కూడా అట్లానే ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా తీసుకోమంటాడు. అపాత్రులు వాళ్ళ అపాత్రులు, వాళ్ళకి ఆకలి లేదు. ఆ పాత్ర ఉండాలంటే వాడికి ఆకలి ఉండేవానికి పెట్టాలి అన్నం. మనం ఆకలిలో నన్ను బంగపోయి అన్నం పెడతాం, ఆకలిలోనికి అన్నం పెట్టాం, ఆకలి ఉండేవానికి అన్నం పెట్టాం. ఎన్ని లక్షణాలు చెప్పాడు చూడి. తగిన ప్రదేశముల ఎందును, దుర్భిక్షాది కాలముల ఎందును, ఆకలి దెప్పులచే బాధపడవారు, అంగవైకల్యము గలవారు, రోగులు మొదలగు వారికి బ్రాహ్మణులు, పండితులు, వానప్రస్థులు, బ్రహ్మచారులు మొదలగు పాత్రులైన వారికి ప్రత్యుపకారమును ఆశింపక నిస్వార్థ భావముచే చేయుబడు దానము సాత్విక దానమనబడును. ఈ సాత్విక దానం వల్ల మహత్తరమైనటువంటి ఫలితాలు నీకు ఆ యొక్క ముక్తి మార్గానికి సుగమం చేస్తాయి, నీ చిక్కి ఎక్కువ చిత్తశుద్ధి కలిగిస్తుంది. కాబట్టి సాత్విక దానం అంటారు దీన్ని. ఇంకా ఇక రెండోది, యత్ ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వా పునః దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజసం స్మృతం అంటాడు. ప్రతిఫలాపేక్షతో కానీ ఎత్తు ప్రత్యుపకారార్థం, ప్రత్యుపకారం ఆశించి కానీ ప్రతిఫలాపేక్షత కానీ చేయబడు దానము వివిధములకు ఒత్తడులకు లోనై బాధపడుచు విధిలేక ఇచ్చు దానము రాజసదానం అనబడును అంటాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? ప్రత్యుపకారం ఆశించి కానీ ప్రతిఫలాపేక్షతో కానీ వివిధములకు ఒత్తడులకు లోనై బాధపడుచు విధిలేక ఇచ్చు దానము రాజస దానమనబడును. పేరుకో ప్రతిష్టకో లేకపోతే ఇప్పుడు ఒత్తడికో వంగి వానికి మనకి ఈకపోతే ఎట్లా అని చెప్పి బాధపడుతూ ఇస్తారు కొంతమంది. ప్రత్యుపకారం ఆశించి చేస్తారు కొంతమంది. ఏదైనా నేను ఇది ఇస్తే నాకు పుణ్యం వస్తుందే, లేకపోతే ఇది ఇస్తే నాకు పేరు వస్తుందే, లేదా నాకు ఇది ఇస్తే పలుకుబడి వస్తుందే, దీన్ని బట్టి పెట్టేవాళ్ళు చాలామంది ఈ రాజసదానంలోనే ఉంటారు. సాత్విక దానం వాళ్ళు చాలా మటుకు తక్కువ, కర్తవ్యత దృష్టితో కాదు వాళ్ళు చేసేది, ఈ రాజస్థానం వల్ల ఎక్కువ ఉంటారు. ఏమిని ప్రత్యుపకారం ఆశించే చేస్తారు. అంటే వాడికి ఇది నేను పెడితే నాకు ఏమైనా పుణ్యమైనా రాలా, లేదా భౌతికంగానే లాభం రావాలా, లేదంటే పుణ్యమైనా నాకు రావాలి, ఈ రెండో ఏదో ఆశిస్తాడు. ఏది ఆశించుకోకుండా పెట్టేవాడు మాత్రం అరుదుగానే ఉంటాడు. నిస్వార్థ భావంతో చేసేవాళ్ళు లేదు. ఏదో స్వార్థం ఉంటుంది. స్వార్థము అంటే చాలామంది ఏమనుకుంటే స్వార్థం అంటే అది చెడు భావంతో చేసే స్వార్థము, వాని కీడు చేస్తే స్వార్థము అత్తో చేస్తున్నాడు అనుకుంటారు. మేలు చేసినప్పటికీ కూడా ఆ మేలులో కూడా కోరిక బలంగా ఉంటే అది స్వార్థం అంటారు. ప్రత్యుపకారం ఆశించి కానీ ప్రతిఫలాపేక్షతో కానీ, ప్రతిఫలాపేక్ష వాడి నుంచి ఏదైనా నాకు ఇప్పుడు వానికి నేను పెడితే వాడు నాకు ఏదైనా మేలు చేస్తాడని కానీ, లేదంటే ప్రత్యుపకారం ఆశించి కానీ ప్రతిఫలాపేక్షతో కానీ వివిధములకు ఒత్తడులకు లోనై ఎన్నో కొంతమంది ఆ సందర్భాన్ని బట్టి ఇంక పెట్టకపోతే విధి లేక పెడతారు, గతి లేక పెడతారు. గతి లేక పెట్టేదానం వివిధముల ఒత్తడులకు లోనై బాధపడుచు విధి లేక గతి లేక ఇచ్చు దానం రాజసదానం అనబడును. ఈ రాజసదానం అంతా ఈ స్థితిలో ఉంటుంది. ఎక్కువ మంది రజోగుణం ఉండే వాళ్ళే ఉంటారేమో, ఈ దానాలే ఎక్కువ జరుగుతూ ఉంటాయి లోకంలో. ఈ దానాలే ఎక్కువ చేసేవాళ్ళు ఉంటారు. పేరుకో ప్రతిష్టకో దీనికో దానికో లేకపోతే పుణ్యానికో ఈ దానికి చేసేవాళ్ళు ఉంటాడు. కానీ తన ఆత్మశుద్ధి తన అంతఃకరణ శుద్ధి కోసం చేసేవాళ్ళు లేరు. కర్తవ్యత దృష్టితో కర్మలు చేసేవాళ్ళు లేరు. ఏదోగా ఫలితాన్ని ఆశించే కర్మ చేస్తారు. కాబట్టి ఇది రాజసదానం అంటారు. తామసదానం గురించి చెప్పుకోవాలి. విధిహీనం మృష్టాన్నం మంత్రహీనం అదక్షిణం శ్రద్ధావిరహితం యజ్ఞం తామసం పరిసచ్చతే. ఆదేశకాలే అర్ధానం అపాత్రేభ్యచ్చ దీయతే అసత్కృతం అవజ్ఞాతం తత్తామ సముదాహృతం అంటాడు. సద్భావం లేకుండా దానం పుచ్చుకొని వారి ఎడల సద్భావం లేకుండా దానం పుచ్చుకొని వారి ఎడల గౌరవాదరణలు చూపక తృణీకార భావం చే చీకొట్టుచు అభాగ్యులకును అయోగ్యులకును ఇచ్చు దానము దేశకాలోచితం కాని దానము తామస దానమనబడును. సద్భావం లేకుండా దానం పుచ్చుకొని వారి ఎడల గౌరవాదరములను చూపక తృణీకార భావంచే చీకొట్టుచు అయోగ్యులకును అపాత్రులకు చేయబడు దానము. తర్వాత దేశకాలోచితం కాని దానము తామస దానమనబడును. ఇక్కడ అన్ని రివర్స్లో ఉంటాయి. సత్వగుణానికి డిఫరెంట్, దీనికి ఆపోజిట్ ఉంటుంది. సత్వగుణము ఏదైతే ఉందో దానికి అన్ని ఆపోజిట్లో ఉంటాయి. సద్భావం ఉండదు ఇక్కడ. సద్భావం లేకుండా దానం పుచ్చుకొని వారేళ్ళ గౌరవాదరణను చూపక తృణీకార భావంచే చీకొట్టుచు అయోగ్యులకును అపాత్రులకును చేయబడు దానము దేశకాలోచితము కాని దానము తామస దానమనబడును. వాడికి కాలము లేదు, ఆ ప్రదేశము వానికి సంబంధం లేదు, ఏ ప్రదేశమైనా వాడు చేస్తాడు. తర్వాత సద్భావం, సరైన భావంతో చేయడాడు. వాడు ఏదో చేస్తాడు, ఎవడో చెప్తే వానికి ఇష్టమైతే చేస్తాడు, అది మంచా చెడ్డ శాస్త్రాన్ని అనుసరించి చేయడాడు. సద్భావం లేకుండా దానం పుచ్చుకొని వారి గౌరవాదరమును చూపక ఆ దానం ఇచ్చే వాళ్ళ పట్ల కూడా వాడి పట్ల వాడు భగవంతుడు నా ద్వారా వాళ్ళకి ఇప్పించి నాకు పుణ్యాన్ని కట్టబెడుతున్నాడు, ఆ పరమాత్ముడు నాకు గొప్ప మేలు చేస్తున్నాడు అనుకోడు. వాళ్ళ పట్ల అగౌరవం, నాది నేను పెద్ద పెట్టేవాడిని వాడు తీసుకునేవాడిని వాడిని తక్కువ చూపుతో చూస్తాడు. తక్కువ చూపుతో గౌరవాదరణను చూపక అయోగ్యులకును అపాత్రులకు చేయబడి దానము. అయోగ్యత, యోగ్యత లేని వాళ్ళకు కళ్ళు, సారాయి, మందు, మటన్లు పెడతాడు అయోగ్యులు. ఎందుకంటే ఆ తిండి పాపము సమకూరుస్తుంది. అటువంటి దానిలకు డిన్నర్లని ఇప్పుడు ఒక కాలంలో ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఆ డిన్నర్లలో అది ఎంత పాపం వనగూరుస్తుందో ఆ పెట్టే దాతకు తెలియదు. వాడు ఆడంబరానికి పెట్టుకుంటాడే కానీ దానివల్ల వచ్చేటటువంటి దోషం గురించి గుర్తించాడు. ఎందుకంటే వాళ్ళకు శాస్త్ర పరిజ్ఞానం ఉండదు కాబట్టి అయోగ్యులు అపాత్రులకు చేయబడు దానము అంటాడు ఇక్కడ. అయోగ్యులు, వాళ్ళు అయోగ్యులు. ఆ తిండి తినేకి అర్హత ఉందంటే ఆ తిండిని కోరతాండారంటే వాళ్ళు అయోగ్యులు, అపాత్రులు. వాడికి దానం చేయాల్సిన అవసరం నీకు లేదు. వాడు నిజంలో ఆకలితో, వాడు ఆకలికి తినేవాడు కాదు. వాడు పరప్రాణిని హింసించైనా పరప్రాణికి బాధ పెట్టైనా ఆ పాపపు తిండి తినడానికి అలవాటు పడ్డవాడు. ఆ పాపపు తిండి వాడికి పెడుతున్నావు అంటే వాడికి ఒక భాగం వస్తే నీకు రెండు భాగాలు వస్తుంది పాపము. అది నీకు అర్థం కాదు, అయినా పెడతాడు. అయోగ్యులకును అపాత్రులకును చేయబడు దానము దేశకాలోచితం కాని దానము. సమయము లేదు, సందర్భము లేదు. ఏ సందర్భము? అటువంటి దానిలో సందర్భాన్ని బట్టి యజ్ఞాలో, యాగాలో, వ్రతాలో, దానాలో, ధర్మాలు అటువంటి సాట కాదు వాడు చేసేది.
అటువంటి పని చేయడు వాడంతా ఆడంబరానికి చేసే పనులు ఇవన్నీ. కాబట్టి వాడు పూర్తిగా ఆ పని చేసి పాపదోషాన్ని కట్టుకుంటాడు అర్జున అని చెప్తున్నాడు ఇక్కడ. సద్భావం లేకుండా దానం పుచ్చుకొని వారి గౌరవాదరణను చూపక తృణీకార భావముచే చీకొట్టుచు అయోగ్యులకును అపాత్రులకును చేయుబడు దానము దేశ కాలోచితము కాని దానము తామస దానమనబడును. ఇది ఎంత దీన్ని అర్థం చేసుకుంటే భగవద్గీత చదివితే ఇవన్నీ కట్ అయిపోతాయి. అపాత్ర దానాలు ఉండవు. అపాత్ర దానం చేయకూడదంటే అపాత్ర దానం అనే మాటకు అర్థమే తెలియకుండా పోయింది మనకి ఇప్పుడు. ఏది పాత్ర ఏది అపాత్ర అని తెలుసుకోం. వాడి అపాత్ర దానాలే ఎక్కువ జరుగుతాయి. పాత్రకు సంబంధించిన దానాలు జరగడంలే. అవసరం వచ్చినోనికి ఆకిలి కొన్నోనికి మనం అన్నం పెట్టడంలే. అన్నీ కూడా ఎంజాయ్మెంట్లు, తర్వాత డాంబికాలు, ఇవి చూపించుకోవడానికే ఈ దానాలు జరుగుతున్నాయి. కాబట్టి అర్జున, దీన్ని బాగా గుర్తెరిగి ఈ మూడు గుణాల్లోనూ నువ్వు అర్థం చేసుకొని నీ జన్మను సార్థకం చేసుకో. ఏం తిండి? కట్వాంలాలవనా తిష్ణ తీష్ణ రుచ విదాహిన ఆహార రాజశ్రేష్ట దుఃఖ శోకమయ ప్రదాహ అంటాడు. కాబట్టి ఆయుస్సును, మనోబలమును, దేహబలమును, ఆరోగ్యమును, సౌఖ్యమును, ప్రీతిని బాగా వృద్ధిని అందించినవి, రసము కలిగినవి, మనోహరములైన ఆహారములు సత్వగుణం గల వారికి ఇష్టములయ్యుండును. తర్వాత రెండోది కట్వాంలాలవనా తిష్ణ తీష్ణ రుచ విదాహిన ఆహార రాజశ్రేష్ట దుఃఖ శోకామయ ప్రదాహ. ఉప్పు, పులుపు, కారము, చేదు, వగరు, అతివేడిగను, కడుపు మండించినవి, దాహం పుట్టించినవి ఆహారములు రజోగుణము గల వారికి ఇష్టములయ్యుండును అని ఇక్కడ రజోగుణానికి ఇష్టముండే తిండి చెప్తాడు. ఇక్కడ యాతయామం గతరసం పూతి పరిష్టం చే ఉచ్చిష్టమపి చామేద్యం భోజనం తామసప్రియం అంటాడు. అక్కడ దాని గురించి చెప్తాడు. ఇక్కడ మనం దానాల్లో ఉన్నాం. అక్కడ దానాలను బట్టే, ఆ తిండిని బట్టే ఈ గుణాలు వస్తాయి. ఈ గుణాలను బట్టే ఈ దానాలు చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేటప్పటికి ఇక్కడ తామస దానం గురించి చెప్పాడు. కాబట్టి ఈ తామస దానము, రాజస దానము, సాత్విక దానం గురించి మనం పూర్తిగా తెలుసుకున్నాం. ఇప్పుడు టైం అయింది. ఈ ఎపిసోడ్కి ఇంతవరకు సెలవు.